హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో అరేరే బాగా వర్షం పడుతుంది, వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ కానీ మిరపకాయ బజ్జీ కానీ తింటే ఎంత బాగుంటుందో అని చాలామందికి అనిపిస్తుంది. కానీ ఈలోగా గుర్తొచ్చేది గ్యాస్ట్రిక్, లేదు అంటే bad cholesterol problem. Bad cholesterol వల్ల హార్ట్కి స్ట్రోక్స్ ఇవన్నీ కూడా గుర్తొచ్చేస్తాయి. కానీ ఏ విధమైన శనగపిండి, మైదా, కార్న్ ఫ్లోర్ అసలు యూజ్ చేయకుండా చాలా హెల్తీగా, అసలు డీప్ ఫ్రై చేయకుండా చాలా టేస్టీగా హెల్తీగా పన్నీర్ వెజ్ నగ్గెట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసేద్దాం. సో మనం మార్నింగ్ క్యారియర్స్ రెడీ చేస్తూ టిఫిన్స్ రెడీ చేస్తూనే ఈజీగా వితిన్ 10 మినిట్స్లో ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ ప్రిపేర్ చేసుకునేలాగైతే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. దానికోసం అయితే మనం ఎక్కువగా రెగ్యులర్గా ప్రిపేర్ చేసే టిఫిన్ ఇడ్లీ. అలా ఇడ్లీ వేసినప్పుడే ఒక రేకులో అయితే ఈ విధంగా మన పన్నీర్ వెజ్ నగ్గెట్స్కి అవసరమైన స్వీట్ కార్న్ అలాగే బంగాళదుంపల్ని ఒక రేకు మీద పెట్టేసుకుని ఇడ్లీ ఎంతసేపు అయితే మనకు ఉడుకుతుందో జస్ట్ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా చేయడం వలన ఒకటి మనకి టైం సేవ్ అవుతుంది, ఇంకొకటి గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. సో చూసారు కదా, 10-15 నిమిషాల్లోనే మనకి పొటాటో అండ్ స్వీట్ కార్న్ చాలా చక్కగా అయితే ఉడికిపోతాయి. మెయిన్ ప్రాసెస్ అయితే ఇదండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకునేది paneer veg nuggets. So vegetables అనేది మన టేస్ట్ని బట్టి అయితే వేసుకోవచ్చు. సో మన మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీర్ కనుక పన్నీర్లో అత్యధికంగా ప్రోటీన్స్, కాల్షియం సమృద్ధిగా ఉంటుంది కనుక ఈ పన్నీర్ని అయితే ఒక పావు కిలో వరకు తీసుకుని మరిగే నీళ్ళల్లో వేసేసి గ్యాస్ ఆఫ్ చేసి 10 నిమిషాలు ఉంచండి. ఈలోగా పన్నీర్ మంచిగా సాఫ్ట్ టెక్స్చర్లోకి తయారవుతుంది. సో మనకి వెజిటేబుల్స్ ఇవే తీసుకోవాలని లేదండి, మీ టేస్ట్ని బట్టి ఏవైనా తీసుకోవచ్చు. మనకి రెగ్యులర్గా అవైలబుల్గా ఉండేది క్యారెట్ అండ్ క్యాబేజ్. సో వీటిని చిన్న హోల్స్తో అయితే తురుముకుని పక్కన ఉంచుకోండి. ఇలా తురుముకోవడం వలన మనం paneer veg nuggets deep fry చేయట్లేదు కనుక జస్ట్ ఆ హీట్కి అయితే కుక్ అయిపోతాయి. సో 10-15 నిమిషాల పాటు ఇడ్లీ పాత్రలో ఉడికినటువంటి బంగాళదుంప అలాగే స్వీట్ కార్న్ తీసుకుని ఈ బంగాళదుంపనైతే మనం తొక్క తీసేసుకుని చక్కగా మ్యాష్ చేసుకోండి. ఎందువలనంటే నేను బేస్ కోసం ఏ విధమైన శనగపిండిని కానీ కార్న్ఫ్లోర్ని కానీ మైదాని కానీ యూజ్ చేయట్లేదండి. బైండింగ్ కోసం కేవలం ఈ బంగాళదుంపల్నే బాగా మెత్తగా మ్యాష్ చేసి బేస్ లాగా అయితే తీసుకుంటున్నాను. అలాగే రుచి కోసం పన్నీర్ వెజ్ నగ్గెట్స్ని మనం డీప్ ఫ్రై చేయట్లేదు కనుక టేస్ట్ కోసం ఈ స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో ఇలాగా కాస్త ముక్క చెక్కలాగా అయితే గ్రైండింగ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. సో ఇక్కడ వరకు అయితే మనకి ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్కి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకున్నాం. సో ఇందులోని మైదా, కార్న్ఫ్లోర్ యూజ్ చేయట్లేదు కనుక బైండింగ్ కోసం మనం ఈ బంగాళదుంపను యూజ్ చేస్తున్నాం. సో ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని ఇందులోకి చక్కగా మనం మ్యాష్ చేసుకున్న బంగాళదుంప అలాగే తురుముకుని పెట్టుకున్న క్యారెట్, క్యాబేజ్, మిక్సీ జార్లో వేసుకున్నటువంటి స్వీట్ కార్న్ ముద్దను కూడా వేసేసుకోండి. ఇప్పుడు 10 నిమిషాల పాటు వేడి నీళ్ళలో నాని ఉన్నటువంటి పన్నీర్ని తీసుకోండి. పన్నీర్ చాలా టేస్టీగా స్మూత్గా ఉంటుంది, నోటికి కూడా చాలా కమ్మ కమ్మగా రుచిగా ఉంటుందండి పన్నీర్ అనేది.
సో కాస్త పెద్ద హోల్స్ ఉన్న దాంతో అయితే ఈ విధంగా పన్నీర్ని కూడా చక్కగా తురుముకుని పెట్టుకోండి. మనకి ఎక్కువగా మన శరీరం యొక్క అన్ని రకాల జీవక్రియలు నిర్వహించడానికి ప్రోటీన్ అనేది మెయిన్ బేస్ ఇంపార్టెంట్. సో అలాంటిది మన కణ నిర్మాణానికైనా కానీ, మన మజిల్స్ కండరాల నిర్మాణానికైనా కానీ ప్రోటీన్ అనేది చాలా ఎక్కువ అవసరం. పన్నీర్లో ఆ ప్రోటీన్ స్వీట్ కార్న్లోని సమృద్ధిగా ఉంటుందండి. సో ఈ విధంగా కొత్తిమీర ఆనియన్స్ కూడా వేసుకుని పక్కన ఉంచుకోండి. నేనైతే బ్రెడ్ని ఒక 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకుని ఎడ్జెస్ కట్ చేయవలసిన అవసరం లేకుండానే నార్మల్గా మిక్సీ జార్లో వేసుకుని చక్కగా పౌడర్ చేసుకోండి. అంటే ఈ బ్రెడ్ పౌడర్లో ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ మనం అటు ఇటు రోల్ చేయడం వలన పన్నీర్ వెజ్ నగ్గెట్స్ చాలా టేస్టీగా, రుచిగా, గుల్లగా ఉంటాయండి. సో ఇందులో స్పైసెస్ వచ్చేసి అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి మాత్రం సరిపోతాయండి. చూడండి, ఈ రకంగా కోర్స్గా కాస్త బరకగా గ్రైండింగ్ చేసుకుని, అంటే మనం బండలో కొడితే ఎలాగుంటుందో అలా గ్రైండింగ్ చేసుకుని సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్సింగ్ చేయండి. ఇక్కడ మిక్సింగ్ చేసేటప్పుడు నార్మల్గా ఒక్క చుక్క వాటర్ కూడా వేయవలసిన అవసరం లేదండి. కానీ ఇలా ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా కేవలం ఆ పొటాటో బేస్తోనే, అంటే బంగాళదుంపని బేస్గా చేసుకుని ఇలా మనం నగ్గెట్స్ షేప్లో ఒత్తుకోవచ్చు. కానీ ఇందులో మనం బైండింగ్ కోసం శనగపిండి కానీ కార్న్ ఫ్లోర్ కానీ వేయలేదు కనుక ఇవి మనం ప్యాన్ మీద పెట్టిన వెంటనే విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుందండి. అందువలన మనం ఒత్తేటప్పుడు చాలాసేపు టైం పెట్టుకుని కాస్త వాటర్ అన్నా ఆయిల్ అన్నా చేతికి అప్లై చేసుకుంటూ అయితే వీటిని గట్టిగా ఒత్తాలండి. అలా గట్టిగా అన్ని సైడ్స్ పగలకుండా ఒత్తినప్పుడు మాత్రమే మనకి ప్యాన్ పైన పెట్టినా విరగకుండా ఉంటుందండి. సో కొత్త వాళ్ళకైతే కనుక ఒక మధ్య మధ్యలో కాస్త కాస్త వాటర్ని వేసుకుంటూ స్ప్రింకిల్ చేసుకుంటూ ఈ మొత్తం ఒక చపాతీ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని అప్పుడు పన్నీర్ వెజ్ నగ్గెట్స్ ఒత్తుకున్నా కానీ చాలా బాగా వస్తాయండి. నేను ఒక పన్నీర్ వెజ్ నగ్గెట్ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒత్తుకున్నట్లయితే కనుక మనకి పన్నీర్ వెజ్ నగ్గెట్స్ చాలా రుచిగా ఉంటాయి, ప్యాన్ మీద పెట్టినా కానీ విడిపోకుండా ఉంటాయండి. సో ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ని మనం కాస్త బ్రెడ్ పౌడర్లో అటు ఇటు దొల్లించుకుని, అంటే రోల్ చేసుకుని బాగా వేడిగా ఉన్న ప్యాన్ మీద ఒక్క చుక్క నూనె కూడా వేయవలసిన అవసరం లేదండి. బాగా వేడిగా ఉన్న ప్యాన్ మీద అటు ఇటు బంగారు వర్ణం వచ్చేలాగైతే డ్రై రోస్ట్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంకొక విషయం, మనం బ్రెడ్ పౌడర్ని ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ని అటు ఇటు మనం రోల్ చేసినప్పుడు బ్రెడ్ పౌడర్ సరిగా అంటుకోదు. ఎందుకంటే కార్న్ ఫ్లోర్లో ముంచి అప్పుడు బ్రెడ్ పౌడర్ని అంటిస్తే మాత్రమే అంటుకుంటుంది. కానీ ఈ విధంగా కాస్త గట్టిగా ఒత్తుతూ బ్రెడ్ పౌడర్లో గట్టిగా ముంచి ఒత్తితే సరిపోతుందండి. ఏదైతే మనకి ప్యాన్ మీద రాలుతుందో ఆ బ్రెడ్ పౌడర్ వెంటనే మాడిపోతుంది. ఎప్పుడు బ్రెడ్ పౌడర్ని అప్పుడు మనం ప్యాన్ నుంచి రిమూవ్ చేసేస్తేనే మనకి బ్లాక్గా మాడుతున్న షేడ్ అయితే కనిపించదండి. సో ఈ రెండు గుర్తుపెట్టుకుంటే కనుక ఈజీగా వితిన్ 20 to 25 మినిట్స్లోనే మనం ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ని ఒక చుక్క ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు.
చేత్తో కానీ లేదంటే అట్లోస్తో కానీ అటు ఇటు టర్న్ చేసుకుని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. జస్ట్ ఇన్ని పన్నీర్ వెజ్ నగ్గెట్స్ ప్రిపేర్ అవ్వడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఈ హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా నువ్వుల నూనె కానీ లేదంటే రైస్ బ్రైన్గా ఆయిల్ కానీ వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసే ముందు వేసుకుంటే కనుక చాలా కమ్మగా, రుచిగా, టేస్ట్గా ఉంటాయండి. ఎంత బాగుంటాయో. సో ఇలా ఈజీగా అన్ని పన్నీర్ వెజ్ నగ్గెట్స్ని ప్రిపేర్ చేసేసుకుంటే మనకి డీప్ ఫ్రై లేకపోయినా కానీ గ్యాస్ట్రిక్ ఫామ్ అయ్యే శనగపిండి, మన పొట్టా ప్రేవుల్ని పాడు చేసే మైదా ఇవేమీ వెయ్యకపోయినా కానీ చాలా ఈజీగా టేస్టీగా పిల్లలకి మార్నింగ్ క్యారియర్స్ రెడీ చేస్తూనే చాలా టేస్టీ అయిన పన్నీర్ వెజ్ నగ్గెట్స్ ఇలా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఏమంటారు, మెయిన్గాని హార్ట్ స్ట్రోక్ పేషెంట్స్కి వాళ్ళ బ్లడ్ వెజల్స్లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అవడం వల్ల డాక్టర్స్ వాళ్ళని జీవితంలో డీప్ ఫ్రై తినొద్దు అంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఇలా హెల్తీగా మనం పన్నీర్ వెజ్ నగ్గెట్స్ స్నాక్స్ని డీప్ ఫ్రై లేకుండా చేసి పెట్టినట్టయితే వాళ్ళ నోటికి ఎంతో రుచిగా ఉండి ఆనందిస్తూ టేస్ట్ని ఆహ్వాదిస్తూ అయితే ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ని తినొచ్చండి. పిల్లలకి కూడా వారానికి 4-5 సార్లు చేసి పెట్టొచ్చండి. ఎందుకంటే ఎదిగే పిల్లలకి కణ నిర్మాణం కానీ లేదంటే మజిల్ డెవలప్మెంట్ కానీ చాలా అవసరం. వాళ్ళ ఆర్గాన్స్కి ప్రోటీన్ అనేది చాలా ఎక్కువ. ఈవెన్ నాన్ వెజ్ తినని వాళ్ళకి కూడా ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ ఒక బెస్ట్ హెల్దీ ప్రోటీన్ స్నాక్ అని చెప్పొచ్చండి. అయితే ఇందులో వేసుకున్నటువంటి మనం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వీటన్నిటి వలన కూడా ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ అసలు ఏ విధమైన సాసెస్ కానీ చట్నీ కానీ అవసరం లేకుండా ఈజీగా ఉత్తి నోటిని తినేయచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది. అది కాకుండా నేను ఆల్రెడీ చేసిన ఒక వీడియో వెజిటేబుల్ కట్లెట్ అని ఒక వీడియో చేశాను. అందులో టమాటా సాస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఆ టమాటా సాస్ మనం ఎంత తిన్నా కానీ పర్వాలేదండి, అది మన ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నది. కానీ ఎప్పుడన్నా బయట నుంచి టమాటా సాస్ తీసుకుని అది వాడినట్లయితే కనుక అది నగ్గెట్స్కి అంటుకుందా లేదా అన్నట్టుగా జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే తినాలి. ఎందుకంటే బయట నుంచి తీసుకొచ్చిన టమాటా సాస్ మనకి ఎంతవరకు కూడా మన హెల్త్కి మంచిది కాదు. సో ఏమంటారు, నచ్చిందా ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్? సో డెఫినెట్గా హౌస్ వైఫ్స్ అందరూ కూడా ఓపిక్గా ఈ పన్నీర్ వెజ్ నగ్గెట్స్ని ప్రిపేర్ చేసుకోండి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అప్పుడే మరింత మంది గృహిణులకి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం, హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఈ home entertainment for health channel.